అందరికీ నమస్కారం. ఈరోజే ఫిబ్రవరి 20 గురువారం. పసుపు డబ్బాలో ఇది వేయండి చాలు, వెంటనే అప్పులన్నీ తీరిపోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అయితే డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావాల్సిన అంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే అన్ని రకాల ఇబ్బందులు పోతాయి, ధనం వస్తుంది, పేరు ప్రతిష్టలు మీకు ఖచ్చితంగా పెరుగుతాయి, ఇంకా మీకుండే గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా గురువారం రోజు ఇంట్లోనే ఉండే పసుపు డబ్బాలో ఇది వేయండి. ఎవరైతే ఈ పసుపు డబ్బాలో ఇది ఒకటి వేస్తారో వారికి ఎప్పుడు కూడా డబ్బు రావడమే కానీ పోవడం ఉండదు. కావున ఈ గురువారం రోజున పసుపు డబ్బాలో ఇది ఒకటి పెట్టుకోండి చాలు. ఇక మీకు అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. గురువారం రోజు పసుపును మీ చేతితో మీరు ఫ్రీగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. పసుపును మీ చేతితో వేరే వారికి చేతికి ఇస్తే లక్ష్మీ కటాక్షం అంతా పోతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి. గురువారం రోజు పసుపును మీరు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. గురువారం తప్పించి మిగిలిన ఏ రోజుల్లో అయినా సరే ఈ పసుపును కొనుక్కోవచ్చు. అందరూ పసుపును వంటగదిలో ఒక గాజు డబ్బాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, స్టీల్ డబ్బాలో కానీ వేసుకొని వాడుతూ ఉంటారు. అయితే అలా వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో గురువారం రోజున ఇది ఒకటి వేస్తే చాలు, మీకుండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరినంత ధనం మీకు వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు కదా. అలాంటి వారు అప్పుల బాధలతో ఉన్నవారు కూడా ఈ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితం మీకు లభిస్తుంది. అంతేకాదు, ఖచ్చితంగా నెల రోజుల్లో ఫలితం అనేది మీరు చూస్తారు. అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి, కావలసినంత ధనం వస్తుంది. మరి ఇంతకీ గురువారం రోజున పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. అంతకన్నా ముందు దేవుడు మనుషులకు మతిమరుపు ఎందుకు ఇచ్చాడో తెలిసే ఒక కథను, అంటే పవిత్ర కథను విందాం. పూర్వం పావని అనే ఒక అమ్మాయి ఉండేది. పావని కష్టాలు అన్నీ ఇన్ని కావు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకొని సవతి తల్లి చేతిలో ఏమయ్యే తనలు అనుభవించి సవతి తల్లి ఆ పిల్లలను ఒక త్రాగుబోతుకు కట్టబెట్టింది. అంతా చేసి తనకు పుట్టిన సంతానం అన్నా గొప్పగా ఉన్నారంటే అదే లేదు, రోగాల పుట్టలే. ఇద్దరు ఆ కాలం మృతి పాలయ్యారు. అటుపైన అత్తామామలు ఆరాళ్ళు, భర్త ప్రమాదాల్లో కాళ్ళు పోగొట్టుకోవడం, జీవం అంటే బ్రతుకు ఈడవలసిన వచ్చింది. అంటే ఒక జీవశవంలా బ్రతుకుమని ఈదవలసి వచ్చింది పాపం. ఇలా అన్ని కష్టాలే. ఆమె చివరికి ఆమెకు జీవితం అంటే విరక్తి పుట్టింది. ఆత్మహత్య చేసుకుందామని దగ్గరలో ఉన్న అడవిలోనికి వెళ్ళింది. అక్కడ మరే చెట్టు క్రింద చేరుకోగానే చెట్టుపై నుండి బ్రహ్మ రాక్షసుడు అయిన దూకాడు. పావని, ఆత్మహత్య మహాపాపం. దానివల్ల ఇప్పటికీ కష్టాలు తీరటం కాదు, బాధలు రెట్టింపు అవుతాయి. నాలాగా ఈ చెట్టు మీతో పుట్ట మీద తిరుగు అనేక తరాల పాటు కృంగి కనిపిస్తూ తిరగాల్సి వస్తుంది అని రకరకాలుగా పూజ కించి చెప్పాడు. పావని కొంచెం తేరుకొని, అయితే ఎన్ని తెలిసిన వాడివి ఇలా అయ్యావు అని రాక్షసుని అడిగింది. అప్పుడు ఆ రాక్షసుడు, ఏం చెప్పను, ఒకప్పుడు నేను గొప్ప శివభక్తి, కానీ ఒట్టి కోపిస్తే వాడిని. ఆ కోపంలో ఎంతో మందిని నాశనం చేశాను. చివరికి అందరూ నాకు ఎదురు తిరిగారు. నా ఆస్తులన్నింటినీ లాక్కున్నారు. నా భార్య పిల్లలు నన్ను విడిచిపెట్టి వెళ్ళారు. తినేందుకు ఎందుకు ఏమీ లేదు. రోగాల పాలు అయ్యాను. చివరకు వాటి నుండి తప్పించుకుందామని ఆత్మహత్య చేసుకున్నాను. ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఇలా తయారయ్యాను అని చెప్పాడు. వాడి కథ వినేసరికి పావనికి వాడి మీద జాలి వేసింది. నీ కథ వింటే ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోరు. నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతానులే, ఇప్పటికి అయ్యింది చాలు అన్నది విచారంగా. అలా అన్న మరుక్షణం ఆ బ్రహ్మ రాక్షసుడికి దివ్య శరీరం వచ్చేసింది. అప్పుడు దివ్య పురుషుడు ఎంతో సంతోషించి, నిన్ను ఆత్మహత్య చేసుకోకుండా కాపాడాలి కదా, ఆ పుణ్యఫలం వలన నా కష్టాలు తీరిపోయాయి, రాక్షస రూపం నుండి నాకు విముక్తి లభించింది అని చెప్పి పావనికి ఓ మంత్రం ఉపదేశించాడు. తర్వాత పావనితో దీన్ని జపించు, నీకంతా మేలే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు పావని శ్రద్ధగా మంత్రం జపించేసరికి పార్వతీ పరమేశ్వరులు ఆమె ముందుకు ప్రత్యక్షమయ్యారు. ఇక ఏం వరం కోరుకోవాలో కోరుకో అని అన్నారు. అప్పుడు బావకి తను ఇంతకాలం పడ్డ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ గుర్తుకొచ్చాయి. వెంటనే శివపార్వతులకు నమస్కరించి, దేవాది దేవ, ఈ లోకంలో ఎవరికి కష్టాలు బాధలు లేకుండా చేయి స్వామి అంటూ కన్నీళ్లు కార్చింది. పావని మాటలు విన్న శివుడు నిర్వాంతపోయాడు. పావని, అది అసాధ్యం, తీరని కోరికలు కోరకు పావని, నీకు ఒక్కదానికి ఏం కావాలో చెప్పు అన్నాడు. కేవలం నా ఒక్కదాని కోసం ఏమి కోరుకోలేను స్వామి, ప్రపంచంలో ఎవరికి ఎలాంటి బాధలు లేకుండా వరం ఇవ్వండి, నా కోరిక అదే అంది మళ్ళీ పావని. ఇది సృష్టికి వ్యతిరేకం, నేను ఇవ్వలేను అన్నాడు శివుడు. వేరే ఏదైనా కోరినా కోరుకో, అది తీరుస్తాను అని అన్నది. అప్పుడు పావని అన్నది, పార్వతీదేవి తల్లి, నా కోరిక అదొక్కటే, నేనేం చేయను అంది పావని. పాపం ఆడపిల్ల అడుగుతుంది, ఆమె కోరుకున్న వరమే లేదు, ఏదో ఒకటి ఇచ్చేస్తా పోలేదా, అట్లా కఠినంగా మాట్లాడుతారు ఎందుకు అని భర్తతో నెమ్మదిగా చెప్పింది పార్వతమ్మ. లేదు పార్వతి, మనుషులు గతంలో చేసిన పనుల వల్ల వాళ్ళ కష్టాలు సుఖాలు కానీ కలుగుతాయి. ఆ కర్మచక్రంలో నా వంటి వాళ్ళు జోక్యం చేసుకోకూడదు, చేసుకోను కూడా అని అన్నాడు శివుడు. ఇక చేసేది రేఖా పర్వతం, నీ కోరికను మార్చుకో అమ్మ తల్లి పావనికి చెప్పింది. లేదమ్మా, నా కోరికల్లో ఎలాంటి మార్పు లేదు. ఈ లోకంలో కష్టాలతోటి బాధలతోటి ఎవ్వరూ ఉండకూడదు, నశించకూడదు అని అన్నది పావని. అప్పుడు పార్వతి నవ్వుతూ భర్త కేసి చూసింది. శివుడు కలవరపడ్డాడు. ఇంతలోనే ఓ మంచి ఆలోచన తట్టింది శివుడికి. సరేగే అలాగే, కానీ పావని కోరిక ప్రకారమే మానవునికి మతిమరుపును ప్రసాదిస్తాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు ఉన్నా ఒక్కసారి మనిషి నిద్రపోయి లేస్తే చాలు, ఆ బాధలన్నింటినీ కూడా మర్చిపోతాడు మనిషి అంటూ శివుడు పావనికి వరమిచ్చి సతీ సమేతంగా మాయమైపోయారు. అంతే, అప్పటి నుంచి మానవుడికి ఎన్ని బాధలున్నా మర్చిపోయి హాయిగా నవ్వుతూ జీవిస్తూ ఉన్నాడు. ఇక ఈ మతిమరుపు వలన మానవుడికి నేస్తంగా వచ్చి చేరుకున్నది. ఇక ఈ వీడియోలోనికి మనం వస్తే, ఎవరైతే అప్పుల బాధలతో సతమతం అయిపోతూ ఉన్నారో, ధనం చేతిలో లేదని సంపాదించిన ధనం మొత్తం అయిపోతుంది, ఖర్చులు అవుతుందని బాధపడుతూ ఉన్నారు, వారందరూ ధనం బాగా సంపాదించాలని ఆశపడుతూ ఉన్నారు, వారందరూ కూడా చక్కగా ఈ గురువారం రోజున పసుపు డబ్బాలో దీన్ని వేయండి. ఇక చాలు, సరిపోతుంది. అప్పుడే మీరు తిరిగి కోరినంత ధనం వచ్చి పడుతుంది. ఏమీ లేదు, ఈ గురువారం రోజు చక్కగా పసుపు డబ్బా తీసుకోండి. వంటగదిలో పసుపు డబ్బా ఉంటుంది కదా, ఆ పసుపు డబ్బా తీసుకొని దానిలో 4 మిరియాలు వేయండి. మిరియాలు వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు అంతా పోతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తద్వారా మీకు లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. కష్టాలుంటే బయటికి పడతారు. లక్ష్మీ అనుగ్రహంకి దండం వస్తుంది కనుక ముందు 4 మిరియాలు వేయండి. ఆ తర్వాత పసుపు డబ్బాలో 3 యాలకులు వేయండి. ఎందుకంటే యాలకులకు శక్తి ఉంది. అప్పుల నుండి బయట పడగలిగే శక్తి యాలకులు ఉంది. ఈ పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలకులకు వేయడం వల్ల అప్పులు ఖచ్చితంగా తీరుతాయి, ధనం అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి యాలకులు వేసే చివరిలో 2 ఎండుమిరపకాయలు వేయండి. ఎందుకంటే ఎండుమిరపకాయలకు ఎటువంటి సమస్యలైనా పరిష్కరించగల, ఎటువంటి బాధలైనా తొలగించే శక్తి ఉంది. యాలకులతో పాటు ఎటువంటి పరిహారాలు మీరు చేసినా కూడా 100% ఫలితాలు. మిరియాలు, యాలకులు, ఎండుమిరపకాయలు ఈ మూడింటిని వేయండి. డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేసేయండి. మూట కట్టి వేయవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేసిన తర్వాత ఆ పసుపు డబ్బాను కుడి చేత్తో పట్టుకొని మనసులో కోరికను, మీకు ఎలాంటి కష్టాలున్నా చెప్పుకోండి. అలా 3 సార్లు చెప్పుకోండి. మాకున్న అప్పులు నెలలోపు తీరాలి, అప్పుల బాధల నుండి మేము బయటపడాలి, మాకు ధనం కావాలి, ధన సమస్యల నుండి మేము బయటపడాలి అని మనసులో ఏ కోరిక ఉంటుందో ఆ కోరికను మనసులో చెప్పుకోండి. తర్వాత ఆ డబ్బాను తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో పెట్టుకోండి. ఆ పసుపులే వంటలో వాడండి. ఇలా చేయడం ద్వారా గురువారం రోజు పసుపు డబ్బాలో ఇది వేయడం వలన మిమ్మల్ని ఎప్పటి నుంచో బాధిస్తున్న అప్పుల బాధలు ఖచ్చితంగా తీరిపోతాయి. ధన సమస్యలు పోతాయి. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మొదట్లో పడితే సరిపోతుంది. ఎక్కువ చేయాలనుకుంటే మళ్ళీ ఇంకోసారి పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అలా చేస్తే మీకు అస్సలు తిరుగుండదు. కనుక గురువారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.